Welcome to Bird Media. నేను వైష్ణవి. మూడు సంవత్సరాల క్రితం తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకున్న ఒక దారుణ ఘటన గుర్తుందా? Y S R Congress party M L C Ananthababu ఆయన సొంత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన ఘటన ఇప్పుడు ఇది మరొకసారి వెలుగులోకి వచ్చింది. ఈ కేసుని పునర్విచారణ జరపాలని ఎస్సీ ఎస్టీ కోర్టు ఇచ్చిన తీర్పు, దీనిపై హైకోర్టు స్టే ఇవ్వాలని కోరిన అనంతబాబు. మరి అనంతబాబుకి న్యాయస్థానమే వ్యతిరేకంగా స్పందించింది. చివరగా ఆయన అరెస్ట్ అయిన పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చారు. అయితే కేసులో ఇక్కడ section three not two, two zero one, S C S T act ఇవన్నీ ఈయన మీద వర్తించబడ్డాయి. అయితే విచారణలోనే ఐఓ ఛార్జిషీట్ సమయానికి ఆయన సమర్పించలేకపోవడంతో అనంతబాబు డిఫాల్ట్ బెయిల్పై విడుదలయ్యారు. ఇది తెలిసిందే. అయితే బాధిత తల్లి ఫిర్యాదు మేరకు దర్యాప్తులో చాలా లోపాలే బయటపడ్డాయి. సుబ్రహ్మణ్యం ఒంటిపై ముప్పై ఒక్క బాహ్య గాయాలు, మూడు అంతస్థ గాయాలు బయటపడ్డాయి. అయితే సీసీటీవీ దృశ్యాలు చూసినా కూడా ఇతర వ్యక్తులు కనిపించారు. ప్రాథమిక ఛార్జిషీట్ ఏ ఇతరులతో సంబంధం ఉన్నట్లు ఖచ్చితంగా చెప్పలేదు అనే విచారణలో అనుమానాలు రాలేదు. అయితే అప్పట్లో మాజీ ఎస్పీ రవీంద్రనాథ్ బాబు మీడియా సమావేశంలో స్వయంగా అనంతబాబే హత్యను అంగీకరించారు అని వెల్లడించారు. అయితే కోర్టు అనుమతితో ఆయన్ను రాజమహేంద్రవరం జైలుకి రిమాండ్లో కూడా విధించారు. రిమాండ్లోనే ఉన్నారు ఆయన. ఆ తర్వాత ఇప్పుడు మధ్యంతర బెయిల్పై ఆయన బయటకు వచ్చారు. కేసు విచారణ మొదట ముగిసిన మృతుడి తల్లి ఆవిడ విన్నపంతోనే తాజాగా ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ని నియమించింది. అయితే ఇది ఈ కేసులో ఊహించని మలుపుగా అనుకోవచ్చు. ఈ దర్యాప్తును సమర్థించుతూ రాజమహేంద్రవరం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక కోర్టు ఒక కీలక తీర్పుని వెలువరించింది. ఈ కేసుని మళ్లీ పునఃప్రారంభించాలని, తిరిగి విచారించాలని, తొంభై రోజుల్లోగా అదనపు ఛార్జిషీటు దాఖలయ్యాలని ఆదేశించింది. మరి ఈ తీర్పుపై అనంతబాబు చాలా అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికే విచారణ పూర్తయిపోయింది కదా, తిరిగి విచారించడం అవసరమా అని ఆయన తరపు న్యాయవాది హైకోర్టులో వాదించారు. అయితే బాధిత కుటుంబం తరపున న్యాయవాది మాత్రం ఇది సాధారణ హత్య కాదు, దీని వెనక కుట్రకోణం, ఆర్థిక లావాదేవీల అనుమానాలున్నాయని వాదించారు. అయితే మరి ఈ వాదనలతోనే ఏకీభవించింది హైకోర్టు. అయితే కేసు లోతుల్లోకి వెళ్తే తప్పే ఉంది, పిటిషనర్ ప్రమేయం లేకపోతే మీకే మంచిది కదా, ఎందుకు భయపడుతున్నారని వ్యాఖ్యానిస్తూ స్టే పిటిషన్ను తిరస్కరించింది. అయితే ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పు కొనసాగుతోంది. సిట్ దర్యాప్తు స్టార్ట్ అయింది. ముప్పాళ్ల సుబ్బారావు లాంటి అనుభవజ్ఞులైన న్యాయవాదిని బాధితుని తరపున ప్రభుత్వం నియమించింది. తొంభై రోజుల్లోగా అదనపు ఛార్జిషీటు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇవన్నీ కలిపి చూస్తే ఏమనిపిస్తుందంటే గతంలో కొట్టేసిన కేసుని ఇప్పుడు పూర్తిగా తిరిగి తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోందని. కూటమి ప్రభుత్వం గతంలోనే ఈ కేసులో న్యాయం చేస్తామని బాధిత కుటుంబానికి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నంగా ఈ పునర్విచారణను చాలామంది చూస్తున్నారు.
అయితే ఈ కేసు మొత్తం చూస్తే అంతిమంగా ఒక్కటే ప్రశ్న, నిజం అసలు ముందుకు వస్తుందా? న్యాయం జరగబోతోందా? లేక మళ్ళీ అధికారుల నిర్లక్ష్యంతో ఈ కేసు ఒక పెండింగ్ ఫైల్గానే మిగిలిపోతుందా అన్నదే చూడాలి. మరి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.